నుంచి పోటీ చేసే మరో ఇద్దరు ఎంపీ అభ్యర్థులను తాజాగా ప్రకటించారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. నాగర్ కర్నూలు నుంచి మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను, మెదక్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పి వెంకట్రామిరెడ్డిలకు అవకాశం కల్పించినట్లుగా తెలిపారు. బీఆర్ఎస్ నుంచి పోటీ చేసే మరో ఇద్దరు ఎంపీ అభ్యర్థులను తాజాగా ప్రకటించారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. నాగర్ కర్నూలు నుంచి మాజీ ఐపీఎస్ అధికారి ప్రవీణ్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను, మెదక్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పి వెంకట్రామిరెడ్డిలకు అవకాశం కల్పించినట్లుగా తెలుస్తుంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు.
తెలంగాణ భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి మరో ఇద్దరు ఎంపీల్ని కొద్దిసేపటి క్రితం ఎర్రవల్లి ఫామ్ హౌస్ ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కొద్దిసేపటి క్రితం ప్రకటించడం జరిగింది. ఇప్పటికీ పదకొండు స్థానాలు ప్రకటించినటువంటి ఆయన మరో రెండు స్థానాలు అభ్యర్థులను ప్రకటించారు. ఈ అభ్యర్థులకు సంబంధించి ఇప్పటికీ పదమూడుకు చేరుకుందని చెప్పొచ్చు. ఒకరు ఐఏఎస్ ఆఫీసర్ గా పనిచేసి రిటైర్డ్ అయ్యి ఎమ్మెల్సీగా పనిచేస్తున్నటువంటి వెంకటరామరెడ్డిని మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం, అదేవిధంగా ఐపీఎస్ గా పనిచేసి బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి మొన్ననే పార్టీలో చేరినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా కొద్దిసేపటి క్రితం ప్రకటించడం జరిగింది. సో మొత్తం పదమూడు ఇప్పటికి చేరుకున్నటువంటి సంఖ్య. అయితే ఇంకా హైదరాబాదు, సికింద్రాబాదు, అదేవిధంగా నల్లగొండ, మరోవైపు ఈ భువనగిరి, ఈ నాలుగు స్థానాలు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. ఈ నాలుగు స్థానాలకు కూడా ఇవాళ సాయంత్రం కానీ రేపు కానీ అభ్యర్థులు ప్రకటించే అవకాశం ఉంది. ఇదంతా అయిపోయిన తర్వాత మరొక రోజు అభ్యర్థులంతా ప్రకటన పూర్తయిన తర్వాత అందరు అభ్యర్థులతో పాటు జిల్లా ముఖ్య నాయకులతో కూడా కేసీఆర్ సమావేశం కాబోతా ఉన్నారు. మెదక్ పార్లమెంటుకు సంబంధించి ముఖ్య నేతలందరితో ఉదయం నుంచి ఆ జిల్లాకు సంబంధించిన నాయకులందరూ కూడా పిలిపించి ఫామ్ హౌస్ లోని తన ఇంట్లో సమావేశమైనటువంటి కేసీఆర్ కొద్దిసేపటి క్రితం ఈ నిర్ణయం తీసుకున్నారు. త్వరలోనే ఈ పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులు ప్రకటించిన తర్వాత కూడా తెలంగాణ భవన్ లో పూర్తిస్థాయి ఎన్నికల ఎన్నికల కార్యాచరణ, బహిరంగ సభలు, వాటికి సంబంధించిన ఏర్పాట్లు, ప్రచార కార్యక్రమాలకు సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల చేయబోతా ఉన్నారు.
Right, thank you Raju.